నేను పులిని, నేను సింహాన్ని, నేను సింగిల్గా ఎవరినైనా ఎదుర్కొంటాను, నా ఎంట్రుకు కూడా పీకలేరు అని చెప్పుకున్న జగన్మోహన్ రెడ్డి ఈరోజు కనీసం అసెంబ్లీలో కూడా అడుగు పెట్టలేనంత పిరికి సన్నాసని అర్థమైపోయింది. ఏ మాత్రమైనా జనాలు ఇచ్చిన మ్యాండేట్ మీద రెస్పెక్ట్ ఉండుంటే ఈరోజు ఏదైతే ప్రెస్ మీట్ పెట్టి మరీ పిచ్చి కోతలు కూశాడో, ఏ అబద్ధాలైతే చెప్పాడో, నిజంగానే దమ్ముండుంటే అదే అసెంబ్లీలోకి వెళ్ళి యాజ్ అన్ ఎమ్మెల్యే, ప్రతి ఎమ్మెల్యేకి ఒక సర్టెన్ స్లాట్ ఆఫ్ టైం ఇస్తారని చెప్పి జగన్మోహన్ రెడ్డికి కూడా తెలుసు. సో ఆ ఆ స్లాట్ ఆఫ్ టైంలో నువ్వు అడగాల్సిన క్వశ్చన్స్ అన్నీ, నువ్వు చెప్పాల్సిన పాయింట్స్ అన్ని ఏ అయితే ప్రెస్ మీట్ పెట్టి చెప్పావో అవన్నీ దమ్ముంటే అక్కడ చెప్పుకోవచ్చుగా, అక్కడ డైరెక్ట్ ఫేస్ ఆఫ్ చేసుకోవచ్చుగా. నువ్వు చంద్రబాబు నాయుడు గారు ఏదైనా ఉంటే అక్కడ తేల్చుకోవచ్చుగా. అప్పుడు ప్రజలకు కూడా అర్థమైద్ది నువ్వు నిజాలు చెప్తున్నావా లేకపోతే మేము నిజాలు చెప్తున్నావా అని. ఈరోజు మేము చెప్పే ప్రతి నిజం ఊరినే నోటి మాటలు, సరదాగా గాల్లో కబుర్లు నువ్వు చెప్తావు చూడు, సొల్లు కబుర్లు, అలా చెప్పకుండా ప్రతిదానికి ఒక క్రెడిబిలిటీ ఉండాలి, ఒక ట్రాన్స్పరెన్సీ ఉండాలి అని చెప్పి ఒక వైట్ పేపర్లో రిలీజ్ చేస్తున్నావు. డిపార్ట్మెంట్ వైజ్గా నువ్వెంత దోపిడీ చేసావు, గవర్నమెంట్ రాష్ట్రంలో ఎన్ని గవర్నమెంట్ ఆస్తులు తాకట్టు పెట్టి ఎంత అప్పులు తీసుకొచ్చావు, ఎంతమంది పెన్షన్దారులు పెన్షన్లు ఎగ్గొట్టావు బాండుల రూపంలో, ఇవన్నీ నువ్వు ఎన్ని రకాలుగా రాష్ట్రానికి రాష్ట్ర ప్రజలకి ఎంత అన్యాయం చేసావు అని చెప్పి క్లియర్ కట్గా ఒక వైట్ పేపర్ రిలీజ్ చేస్తున్నావు. నువ్వు చెప్పే మాటల్లో దమ్ముండుంటే నీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు నువ్వు కూడా అలాగే వైట్ పేపర్స్ రిలీజ్ చేసేవాడు, కానీ చేయలేదు. ఎలా చేస్తావు? నేను నేను ఎన్ని కోట్లు దోచుకున్న రాష్ట్రం నుంచి అని చేయలేవు కదా. అప్పుడు చేయాల్సిన పనులన్నీ చేయకుండా జనాల్ని నిన్ను చీకొట్టి నువ్వు మాకు అక్కర్లేదురా బాబు అని చెప్పి నేను పక్కకు నెడితే, అయ్యా బాబు నాకు మళ్ళీ అంటే ఎల్ఓపి కావాలి, లీడర్ ఆఫ్ అపోజిషన్ ఇవ్వండి అని టీడీపీని అడగటం, ఢిల్లీలో వెళ్ళి ధర్నా చేయటం, లేకపోతే హైకోర్టులకు వెళ్ళటం, అంటే మేము ఎందుకు ఇవ్వాలి? నీకు జనాలే చీకొట్టి వద్దనుకున్నప్పుడు మేమెందుకు జనాలకు అగేన్స్ట్కి వెళ్తాము? అండ్ ఢిల్లీకి వెళ్ళి ఏం మాట్లాడుతున్నావు సొల్లు కబుర్లు? నెల రోజుల్లో ముప్పై ఆరు మందిని చంపారని చెప్పావు చెప్పావు అక్కడ ఉన్న రిపోర్టరు కనీసం ఆరుగురు పేర్లు చెప్పండి అంటే అక్కడ ఏమి చెప్పలేక పారిపోయావు, నీ దగ్గర తెలియక నీకేమి అంటే అసలు జరగలేదు కాబట్టి నీకు తెలియదు. అంటే ఎన్ని రకాలుగా అబద్ధాలు చెప్తావు? కడుపుకు అన్నం తింటున్నావా అబద్ధాలు తింటున్నావా? ఏమన్నా అబద్ధాలు ఉంటే నీకు ఇలా టైం పాస్ అవ్వకపోతే ఇంట్లో వెళ్ళి కూర్చో, మీ ఆవిడ ఉంది ఎలాగో సాక్షి పేపర్లో రోజు నిద్రలేస్తే ఆమె అబద్ధాలు రాసిద్ది, నువ్వు మీ ఆవిడ కలిసి కూర్చొని ఒకరికొకరు చెప్పుకోండి ఈ సొల్లు కబుర్లన్నీ. అంతేకాని ప్రజల్ని మోసం చేయడానికి, మళ్ళీ ప్రజల్ని మభ్య పెట్టడానికి అని కన్ఫ్యూజ్ చేసి నువ్వేదో పెద్ద పతితిలాగా శుద్ధపూసలాగా సొల్లు కబుర్లు చెప్పడానికి మాత్రం ఇంకోసారి ప్రెస్ ముందుకు రా మాకు. నేను పులిని, నేను సింహాన్ని, నేను సింగిల్గా ఎవరినైనా ఎదుర్కొంటాను, నా ఎంట్రుకు కూడా పీకలేరు అని చెప్పుకున్న జగన్మోహన్ రెడ్డి ఈరోజు కనీసం అసెంబ్లీలో కూడా అడుగు పెట్టలేనంత పిరికి సన్నాసని అర్థమైపోయింది. ఏ మాత్రమైనా జనాలు ఇచ్చిన మ్యాండేట్ మీద రెస్పెక్ట్ ఉండుంటే ఈరోజు ఏదైతే ప్రెస్ మీట్ పెట్టి మరీ పిచ్చి కోతలు కూశాడో, ఏ అబద్ధాలైతే చెప్పాడో, నిజంగానే దమ్ముండుంటే అదే అసెంబ్లీలోకి వెళ్ళి యాజ్ అన్ ఎమ్మెల్యే, ప్రతి ఎమ్మెల్యేకి ఒక సర్టెన్ స్లాట్ ఆఫ్ టైం ఇస్తారని చెప్పి జగన్మోహన్ రెడ్డికి కూడా తెలుసు. సో ఆ ఆ స్లాట్ ఆఫ్ టైంలో నువ్వు అడగాల్సిన క్వశ్చన్స్ అన్నీ, నువ్వు చెప్పాల్సిన పాయింట్స్ అన్ని ఏ అయితే ప్రెస్ మీట్ పెట్టి చెప్పావో అవన్నీ దమ్ముంటే అక్కడ చెప్పుకోవచ్చుగా, అక్కడ డైరెక్ట్ ఫేస్ ఆఫ్ చేసుకోవచ్చుగా నువ్వు చంద్రబాబు నాయుడు గారు.
ఏదైనా ఉంటే అక్కడ తేల్చుకోవచ్చు, అప్పుడు ప్రజలకు కూడా అర్థమైద్ది నువ్వు నిజాలు చెప్తున్నావా లేకపోతే మేము నిజాలు చెప్తున్నావా అని. ఈరోజు మేము చెప్పే ప్రతి నిజం ఊరినే నోటి మాటలు, సరదాగా గాల్లో కబుర్లు నువ్వు చెప్తావు చూడు, సొల్లు కబుర్లు, అలా చెప్పకుండా ప్రతిదానికి ఒక క్రెడిబిలిటీ ఉండాలి, ఒక ట్రాన్స్పరెన్సీ ఉండాలి అని చెప్పి ఒక వైట్ పేపర్లో రిలీజ్ చేస్తున్నావు. డిపార్ట్మెంట్ వైజ్గా నువ్వెంత దోపిడీ చేసావు, గవర్నమెంట్ రాష్ట్రంలో ఎన్ని గవర్నమెంట్ ఆస్తులు తాకట్టు పెట్టి ఎంత అప్పులు తీసుకొచ్చావు, ఎంతమంది పెన్షన్దారులు పెన్షన్లు ఎగ్గొట్టావు బాండుల రూపంలో, ఇవన్నీ నువ్వు ఎన్ని రకాలుగా రాష్ట్రానికి రాష్ట్ర ప్రజలకి ఎంత అన్యాయం చేసావు అని చెప్పి క్లియర్ కట్గా ఒక వైట్ పేపర్ రిలీజ్ చేస్తున్నావు. నువ్వు చెప్పే మాటల్లో దమ్ము ఉండుంటే నీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు నువ్వు కూడా అలాగే వైట్ పేపర్స్ రిలీజ్ చేసేవాడు, కానీ చేయలేదు. ఎలా చేస్తావు? నేను నేను ఎన్ని కోట్లు దోచుకున్న రాష్ట్రం నుంచి అని చేయలేవు కదా. అప్పుడు చేయాల్సిన పనులన్నీ చేయకుండా జనాల్ని నిన్ను చీకొట్టి నువ్వు మాకు అక్కర్లేదురా బాబు అని చెప్పి నేను పక్కకు నెడితే, అయ్యా బాబు నాకు మళ్ళీ అంటే ఎల్ఓపి కావాలి, లీడర్ ఆఫ్ అపోజిషన్ ఇవ్వండి అని టీడీపీని అడగటం, ఢిల్లీలో వెళ్ళి ధర్నా చేయటం, లేకపోతే హైకోర్టులకు వెళ్ళటం, అంటే మేము ఎందుకు ఇవ్వాలి? నీకు జనాలే చీకొట్టి వద్దనుకున్నప్పుడు మేమెందుకు జనాలకు అగేన్స్ట్కి వెళ్తాము? అండ్ ఢిల్లీకి వెళ్ళి ఏం మాట్లాడుతున్నావు సొల్లు కబుర్లు? నెల రోజుల్లో ముప్పై ఆరు మందిని చంపారని చెప్పావు చెప్పావు అక్కడ ఉన్న రిపోర్టరు కనీసం ఆరుగురు పేర్లు చెప్పండి అంటే అక్కడ ఏమి చెప్పలేక పారిపోయావు. నీ దగ్గర తెలియక నీకేమి అంటే అసలు జరగలేదు కాబట్టి నీకు తెలియదు. అంటే ఎన్ని రకాలుగా అబద్ధాలు చెప్తావు? కడుపుకు అన్నం తింటున్నావా అబద్ధాలు తింటున్నావా? ఏమన్నా అబద్ధాలు ఉంటే నీకు ఇలా టైం పాస్ అవ్వకపోతే ఇంట్లో వెళ్ళి కూర్చో, మీ ఆవిడ ఉంది ఎలాగో సాక్షి పేపర్లో రోజు నిద్రలేస్తే ఆమె అబద్ధాలు రాసిద్ది, నువ్వు మీ ఆవిడ కలిసి కూర్చొని ఒకరికొకరు చెప్పుకోండి ఈ సొల్లు కబుర్లన్నీ. అంతేకాని ప్రజల్ని మోసం చేయడానికి, మళ్ళీ ప్రజల్ని మభ్య పెట్టడానికి అని కన్ఫ్యూజ్ చేసి నువ్వేదో పెద్ద పతితిలాగా సొద్దుపూసలాగా సొల్లు కబుర్లు చెప్పడానికి మాత్రం ఇంకోసారి ప్రెస్ ముందుకు రా మాకు.